పరిశుద్ధ స్థలం అంటే సంఘం, సియోను అంటే సంఘం. ఆయన ఆదుకుంటానన్నది మరో మనిషి దగ్గర నుంచి ఈ మనిషిని ఆదుకుంటున్నాడు. ఆయన వారి హృదయాలను కరిగిస్తున్నాడు. యెరూషలేములో కరువు వచ్చిందట. అంతే, సంఘాల వాళ్ళు, కొరింథీ పట్టణాల వారు పరిశుద్ధుల కొరకు చందా పోగు పోగు చేసి తీసుకెళ్ళి యెరూషలేములో ఇస్తున్నారు. ప్రియులరా, సంఘం ఎంత గొప్పదంటే నీ కష్టాలలో ఆశ్రయంగా నిలబడుతుంది సంఘం. ఇది ఆశ్రయం. సంఘాన్ని విడిచిపెట్టాలని ఎప్పుడు అనుకోకండి. ఒక గొప్ప ఆదరణ నుంచి బయటికి వెళ్ళిపోతున్నారు మీరు. ఒక గొప్ప ఆశ్రయం నుంచి బయటికి వెళ్ళిపోతున్నారు మీరు. రీసెంట్గా నా విషయంలో జరిగింది మీ అందరికీ తెలుసండి. సంవత్సరం క్రితమే తెలిసింది. నా హార్ట్లో మెయిన్ వాల్ మెయిన్ వాల్వ్ అది ప్రాబ్లం అయిందని. ఇదివరకులాగా నిల ఎక్కువసేపు నిలబట్టలేదు, ఎక్కువసేపు నడవటం లేదు, ఆయాసం పెరుగుతుంది, ఎక్కువ దగ్గొస్తుంది, కడుపంతా ఉబ్బరం అయిపోతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాను వన్ ఇయర్ బ్యాక్. అప్పుడు ఆయన చెప్పాడు, మీకు రొమాటిక్ ఫీవర్ చిన్నప్పుడు వచ్చిందండి, స్ట్రెప్టోకోకస్ బ్యాక్టీరియా వలన మీకు బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ అయ్యింది, అది కూడా హార్ట్ మీద అయ్యింది, దాని వలన హార్ట్లో వాల్ పూర్తిగా మూసుకుపోతుంది, ఇమీడియట్గా మీరు వెంటనే ఆపరేషన్ చేసుకోవాలన్నారు. నేను షాక్ అయ్యాను. ఎవరితో ఏం చెప్పలేదండి, ఎవరితో చెప్పినా బాధే కదండి. ఎవరికి చెప్తే, మా ఆవిడకే ఆరు నెలల తర్వాత చెప్పాను. నేను అప్పటి నుంచి ప్రయత్నాలు చేస్తున్నాను, ఎలాగైనా నేను తగ్గించుకోవాలి, ఎవరి మీద భారం పెట్టకూడదు. ఆపరేషన్ అంటే రెండు మూడు లక్షలు, పోనీ రెండు మూడు లక్షలు ఎక్కడి నుంచి తెచ్చినా నేను ఆపరేషన్ చేసుకుని కూర్చుంటే మీటింగ్లకు వెళ్ళడం ఎలా, వన్ ఇయర్ వరకు మీటింగ్లకు వెళ్ళే పని ఉండదు. అలా కాకుండా ఆపరేషన్ లేకుండా ఏమైనా పద్ధతులు ఉన్నాయని ఒక ఐదు ఆరు హాస్పిటల్ తిరిగానండి. కానీ ఫైనల్గా అండి నా పరిస్థితి కండిషన్ తీవ్రతరం అయిపోయింది. వామిటింగ్స్, హాస్పిటల్కి వెళ్ళే ముందు రెండు రోజులు వామిటింగ్స్ అయిపోయాయండి. వామిటింగ్స్ అంటే హార్ట్ పేషెంట్లకు అదే చివరి గడియలు. అప్పుడు డాడీకి ఫోన్ చేశాను, డాడీ నా హార్ట్ పరిస్థితి బాగోలేదు. ముందు ఆయన ప్రశాంతంగా, ఎందుకంటే ఆయన పెద్ద ఆయన, టెన్షన్. డాడీ భోంచేశారా అని అడిగాను. చేశాను నాయన అన్న. ట్యాబ్లెట్లు వేసుకున్నారా అని. వేసుకున్నాను నాయన. ఒక విషయం చెబుతాను, మీరు టెన్షన్ పడకండి డాడీ, నా హార్ట్ పరిస్థితి ఏం బాగోలేదు. ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ విషయాన్ని చెప్పానో నిజంగా అండి ఆయన మాట్లాడిన మాటలు మరో వ్యక్తి మరో వ్యక్తి మరొకరైతే నాకున్న బాధని ఉన్నది ఉన్నట్టుగా ఎవరు కన్వే చేయలేరు. కానీ డాడీ కన్వే చేశారండి. నా స్థితిని, నా స్టేటస్ ఎలా ఉందో, నా స్థితి ఏంటో ఆయన మాట్లాడారండి. అంతే, తెల్లవారేసరికి మూడు లక్షలు, రెండో రోజుకి నా ఆరు లక్షలు, మూడో రోజుకి పదమూడు లక్షల ఎనభై వేల రూపాయలు అండి టోటల్గా నా కోసం వచ్చింది.
పదమూడు లక్షల ఎనభై వేలు ఏమండి ఎవరిచ్చారండి? నేను ఒక పట్టణాన్ని నమ్ముకున్నానండి. ఒక పట్టణంలోనికి పరిగెత్తుకుని వెళ్ళానండి. ఇరవై ఏడేళ్ల క్రితం ఈ పట్టణంలోకి వచ్చాను, ఆశ్రయపురంలోకి వచ్చాను. Bible Open University India International Christ Church అనే ఒక పెద్ద ఆశ్రయపురంలోనికి వచ్చాను. కష్టాలు వస్తాయి, అవమానాలు ఎదురుతాయి ఎదురవుతాయి, కన్నీళ్ళు వస్తాయి. అయిన వాళ్ళు అపార్థం చేసుకుంటారు, చుట్టూ ఉన్నవాళ్ళు నమ్మిన వాళ్ళు అపార్థం చేసుకుంటారు, నిందలేస్తారు. అయినా విడిచిపెట్టకూడదు. నేను ఒకటే చెప్పాను, ఎన్ని కష్టాలు వచ్చినా ఎవరేమన్నా ఈ సంఘాన్ని నేను విడిచిపెట్టను. ఎందుకంటే ఈ సంఘము నా కష్టం ఉంది, మీ కష్టం ఉంది, మీరు మిమ్మల్ని మీ దగ్గరికి దేవుడు చేర్చాడు. ఎక్కడికి వెళ్ళే పని లేదు, ఎన్ని కష్టాలు వచ్చినా ఇక్కడే. అందుకేనేమో నన్ను సంఘం ప్రేమించిన విధానం అండి. ఏంటండి మూడు రోజుల్లో పదమూడు లక్షల ఎనభై వేలు ఇవ్వడం అంటే ఏంటండి? కన్నీరు పెట్టేశారండి నా తల్లులు, నా తండ్రులు, నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, నా అన్నలు కన్నీరు పెట్టి ఏడ్చి లేకపోయిన అప్పులు తీసుకొచ్చి ఇచ్చారండి. లేకపోయిన అప్పులు. ఈరోజు నేను ఇలా బ్రతికున్నానంటే ఇది మీరు పెట్టిన భిక్ష, ఈ ప్రాణం మీరు పెట్టిన భిక్ష, మీరు బ్రతికించుకున్నారు. అందరికీ శిరస్సు వంచి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి, నన్ను ప్రేమించి నా కోసం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, నా తండ్రి జయశాలి గారికి పాదాభివందనం చేయాలి, చేస్తున్నాను. నా అన్న జమరి ప్రసన్నబాబు గారికి, నాతోటి డిప్యూటీ డైరెక్టర్ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకు ఈరోజు నేను మీ ముందు నిలబడ్డానో తెలుసా? ఎందుకు ఈ మాటలు చెప్తున్నానో తెలుసా? సంఘాన్ని ఎప్పుడు విడిచిపెట్టకండి. ఆశ్రయపట్టణం నుంచి వెలుపలికి వెళ్ళిన వాడు చస్తాడు. ఆశ్రయపట్టణమైన సంఘం నుంచి వెలుపలికి వెళ్ళిన వాడు పాతాళం చేత మింగివేయబడతాడు. అందుకే మీ అందరికీ సమయం ఎక్కువ లేదు, నేను చాలా మీతో మాట్లాడాలనుకున్నాను. కానీ ఒక పాట రూపంలో మీరు చేసిన దానికి కృతజ్ఞత తెలపాలని నేను అనుకున్నాను. ఒక పాట రూపంలో దయచేసి ఆ పాటను ప్లే చేయండి. ఇందులో నా ఆవేదన, పరిస్థితి, మీ సహాయం, మీ గొప్పతనం, సంఘంగా మీ గొప్పతనాన్ని మొత్తం ఇమిడ్చి పాట రాశాను. లైట్స్ ఆఫ్ అండి, ఆ పాట ప్లే చేయండి.